నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియోలో చాలా అద్భుతమైన మెసేజ్ మీకు తీసుకోబోతున్నారు. ఖచ్చితంగా డబ్బు గురించి ఈ మెసేజ్ని లాస్ట్ వరకు చూడండి. ఈ మెసేజ్ యొక్క వీడియో ఎట్లా ఉంటుందంటే, విశ్వపు అనంతమైన సంపద నన్ను చేరుగాక అనే టాపిక్ మీద నేను ఈ వీడియో చేయబోతున్నాను. ఖచ్చితంగా ఈ విశ్వపు అనంతమైన సంపద ఎలా చేరుతుంది, అలా చేరాలంటే మీరు ఎలా ఎలాంటి కోరికలు కోరుకోవాలి అనే దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో ఛానల్లో మీరు మొదటిసారిగా కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. ఓకే my dear friends, టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు మనం ఒక శక్తివంతమైన ఆలోచన గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే విశ్వపు అనంతమైన సంపద నన్ను చేరుగాక. My dear friends, ఇది కేవలం ఒక కోరిక కాదండి. ఇది కేవలం ఒక కోరిక కాదు, ఇది ఒక నమ్మకం. ఇది మీ మనసులో మీరు నాటుకోవాల్సిన ఒక బీజం my dear friends. మీరు ఇది మీ మనసులో చాలా పెద్ద గొప్ప శక్తివంతమైన ఆలోచన my dear friends ఇది. అందుకోసమే మీ మనసులో మీరు నాటుకోవాల్సిన ఒక బీజం. అయితే ఈ విశ్వం అనంతమైన సంపదతో నిండి ఉంది. మీరు మీకు తెలుసు అనుకుంటున్నాను. ఈ విశ్వం అనంతమైన సంపదతో నిండి ఉంది. ఆరోగ్యం, ఆనందం, విజయం, ప్రేమ, జ్ఞానం మరియు ఆర్థిక శ్రేయస్సు శ్రేయస్సు ఇవన్నీ కూడా మనందరి కోసం అందుబాటులో ఉన్నాయి. కానీ మనం వాటిని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామా అనేది మన ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది my dear friends. వాటిని మనం స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అనేది మన ఆలోచన మీదే ఆధారపడి ఉంటుంది. మన ఆలోచన మారితే మన జీవితం మారుతుంది అనేది అక్షర సత్యం my dear friends. అయితే చాలామంది ప్రజలు తమ జీవితంలో ఏదో ఒక కొరత ఉందని భావిస్తారు. నాకు అది లేదు, ఇది లేదు అని బాధపడుతూ ఉంటారు my dear friends. నాకు అది లేదు, ఇది లేదని బాధపడుతూ ఉంటారు. కానీ వాళ్ళ ఆలోచనలు మార్చుకోరండి. ఎప్పుడు కూడా అలాగే భావిస్తూ ఉంటారు. నా నా తమ జీవితంలో ఏదో కొరత ఉందని భావిస్తూ ఉంటారు. నాకు అది లేదు, ఇది లేదని బాధపడుతుంటారు. ఇలాంటి నెగటివ్ ఆలోచనలు మనల్ని ఏం చేస్తాయంటే వాళ్ళని మనం మనల్ని మనము పరిమితం చేసుకునేలా చేస్తాయి. ఇలాంటి నెగటివ్ ఆలోచన చేయడం ద్వారా ఏమవుతుందంటే మనల్ని మనము పరిమితం చేసుకునేలా చేస్తాయి. విశ్వం నుండి వచ్చే సంపదను మనమే అడ్డుకుంటాం my dear friends. మరి మనం ఏం చేయాలి ఏం చేయాలి ఎలా చేయాలి, విశ్వ సంపదను ఎలా ఆకర్షించాలంటే ఈ వీడియో చూడండి my dear friends, మీకు తెలుస్తుంది. ఓకే, మొదటగా ఏం చేయాలంటే మన మనసును సంపన్న సుసంపన్నం చేయాలండి. మన మనసును సంపన్నం చేయండి. ఓకే, మీరు దేనినైతే నమ్ముతారో అదే మీ రియాలిటీలోకి వస్తుందండి. నాకు మంచి జరుగుతుందంటే మంచి జరుగుతుంది, చెడు జరుగుతుందని మీరు భావిస్తే చెడే జరుగుతుంది, అదే రియాలిటీలోకి వస్తుందని విశ్వ సూత్రం అండి. ఇది విశ్వ సిద్ధాంతం, విశ్వం యొక్క సిద్ధాంతం. ఓకే, మన conscious mind, subconscious mind అని రెండు ఉంటాయి. సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఇన్నర్ మైండ్, అది ఏదైతే భావిస్తుందో అదే మన జీవితంలోకి వస్తుంది. కాబట్టి మంచి ఆలోచనలు చేయండి.
అలాగే my dear friends, మీ మనసులో నేను సంపన్నుడిని, నేను సమృద్ధిని ఆకర్షిస్తున్నాను అదే పదే పదే చెప్పుకోండి. నేను సంపన్నుడిని, నేను సమృద్ధిని ఆకర్షిస్తున్నాను అని పదే పదే చెప్పుకోండి. మీకు కావాల్సిన దాని గురించి స్పష్టమైన ఆలోచన కలిగి ఉండండి. అదే ఆరోగ్యం కావచ్చు, ఒక వ్యాపారం కావచ్చు, లేదా ఒక కలల ఇల్లు కావచ్చు. దానిని మీ మనసులో స్పష్టంగా చూడండి. అది మీరు సాధించినట్టు స్పష్టంగా చూడండి my dear friends. అప్పుడు మీరు అనుకున్నది మీకు నెరవేరే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? రెండోది ఏంటంటే my dear friends, కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీ జీవితంలో ఉన్న మీ జీవితంలో ఇప్పటివరకు ఉన్న ప్రతిదానికి మీరు కృతజ్ఞత ఉండండి. మీరు ఇప్పటికీ కలిగి ఉన్న వాటి పట్ల కృతజ్ఞత చూపించండి. ఓకేనా? మీకున్న ఆరోగ్యం పట్ల, మీ కుటుంబం పట్ల, మీ స్నేహితుల పట్ల, మీకున్న ప్రతి చిన్న విషయానికి కృతజ్ఞతలు చెప్పండి. కృతజ్ఞత మరింత సంపదను మీ జీవితంలోకి ఆహ్వానిస్తుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత ఎక్కువగా కృతజ్ఞతతో ఉంటారో విశ్వం అంత ఎక్కువగా మీకు తిరిగి ఇస్తుందనేది నిజం my dear friends. అలాగే మూడవది, చర్య తీసుకోండి. మీరు కోరికలు కోరుకున్నంత మాత్రమే కాదండి, వాటి గురించి మీరు శ్రమ చేయాలి, కొంచెం చర్య తీసుకోవాలి. అది ఆ చర్య తీసుకున్నప్పుడే మీరు నిజమవుతుంది my dear friends. విశ్వానికి అడగమన్నాము, అడగండి. అడిగినప్పుడు మీకు అది ఎట్లా రావాలి? సపోజ్ మీకు దాహం వేస్తుంది, దాహం వేస్తుందంటే మీకు అక్కడ ఎదురుగా బాటిల్ ఉందండి. మీకు మీ యొక్క ఆలోచన నాకు దాహం వేస్తుందని మీ మైండ్ చెప్పింది, కానీ ఎదురుగా బాటిల్ ఉంది. ఆ బాటిల్లో వచ్చేసి డైరెక్ట్ అదే బాటిల్ వేసి మీ వాటర్ నే మీ దాహం తీరదు కదండి. మీరు ఆ బాటిల్ దగ్గరికి వెళ్ళాలి, బాటిల్ మూత తీయాలి, ఆ బాటిల్తో మీరు నీరు తాగాలి, అప్పుడే మీ కోరిక నెరవేరుతుంది. అలాగే my dear friends, విశ్వం మన కోరిక నెరవేర్చాలంటే మనం ఏవైతే బలంగా కోరుకుంటున్నామో వాటి కోసం మనం చిన్న చిన్న పనులు చేయాలి. దానికోసం ఏం చేస్తే మన కోరికలు నెరవేరుతాయో మనం ఆలోచించి దానికోసం చర్య తీసుకున్నప్పుడు అది నిజమవుతుంది my dear friends. కేవలం కోరిక కోరుకోవడం కాదండి, కేవలం కోరుకోవడం సరిపోదండి my dear friends. మీరు మీ లక్ష్యాల వైపు అడుగులు వేయాలి, మీ కలలను సాకారం చేసుకోవడానికి కష్టపడాలి, కష్టపడడం నేర్చుకోండి, ఎదగండి మరియు అవకాశాలను అందిపుచ్చుకోండి. విశ్వం మీకు మార్గాలు మాత్రమే చూపుతుందంట my dear friends. ఎప్పుడైతే మన కలలు కోరికలు నిర నిజమవ్వాలని మనం ప్రయత్నం చేస్తామో విశ్వం అప్పుడు మన కోరికలు నెరవేరడానికి మనకు మార్గాలు చూపుతుందంట. అందుకోసమై వాటిపై నడవాల్సింది మనమే కదా. అందుకోసమని మీరు కావాలనుకున్న కోరిక నెరవేరాలి అంటే ఖచ్చితంగా చర్య తీసుకోండి my dear friends. ఇది మూడో పాయింట్. నాలుగో పాయింట్ ఏంటంటే మీరు కోరిన కోరికని, మీరు చేస్తున్న పనిని, చర్య తీసుకున్న దాన్ని ప్రతిదీ కూడా వెంటనే రాకపోవచ్చండి. అది వచ్చే వరకు నమ్మకంతో వేచి ఉండండి. మీరు నాటిన బీజం వెంటనే మొలకెత్తపోవచ్చు my dear friends. మీరు నాటిన బీజం వెంటనే మొలకెత్తకపోవచ్చు. విశ్వం తనదైన సమయంలో మీకు ఉన్నతమైన మార్గంలో మీకు కావలసినవి అందిస్తుంది my dear friends. Okay, విశ్వం ఎప్పుడు కూడా తనదైన సమయంలో తనదైన సమయంలో మీరు కోరుకున్న కోరికని మీకు ఉత్తమమైన మార్గంలో మీకు కావలసినవి అందిస్తుంది అని నమ్మకంతో వేచి ఉండండి. ఎప్పుడు కూడా ఆశను కోల్పోకండి. మీరు కోరుకున్నది తప్పకుండా మీ ముందుకు వస్తుందని దృఢంగా విశ్వసించండి, నమ్మండి. మీరు కోరుకున్నది ఖచ్చితంగా మీరు వస్తుందని ఎప్పుడైనా విశ్వసించారో విశ్వం మీకు ఇస్తుంది my dear friends. గుర్తుంచుకోండి, ఈ విశ్వం చాలా పెద్దది మరియు అది అనంతమైన అవకాశాలతో నిండి ఉంది. ఓకే my dear friends, ఈ విశ్వం చాలా పెద్దది మరియు అనంతమైన అవకాశాలతో నిండి ఉంది. మీరు దానికి సిద్ధంగా ఉంటే ఆ సంపద మిమ్మల్ని చేరుతుంది my dear friends. ఒకసారి గల్ శ్వాస తీసుకోండి, గట్టిగా శ్వాస తీసుకొని కళ్ళు మూసుకొని శ్వాస తీసుకోండి my dear friends. కళ్ళు మూసుకొని శ్వాస తీసుకొని నెమ్మదిగా వదలండి. అయితే మీతో మీరు ఇలా చెప్పుకోండి my dear friends. కళ్ళు మూసుకొని శ్వాస వదులుతూ మీతో మీరు ఇలా చెప్పుకోండి, విశ్వం అనంతమైన సంపద నన్ను చేరుగాక, ఈ విశ్వపు అనంతమైన సంపద నన్ను చేరుగాక, నేను సమృద్ధిని స్వీకరిస్తున్నాను, నేను అర్హుడను. ఈ ఆలోచనను మీ హృదయంలో పదిలపరుచుకోండి my dear friends. విశ్వ అనంతమైన సంపద నన్ను చేరుగాక, నేను సమృద్ధిని స్వీకరిస్తున్నాను, నేను దానికి అర్హుడను అనే ఈ ఆలోచనను మీ హృదయంలో పదిలపరుచుకోండి. ప్రతిరోజు దీనిని పునరావృతం చేయండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి my dear friends, నమ్మండి. మీరు మీ జీవితంలో అపారమైన సంపదను, ధనమును పొందాలని ఆశిస్తున్నాను. My dear friends, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి, మీ ఆత్మ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.